నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో బీజేపీ నాయకులు ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఐదు కేజీల బియ్యాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేజీ బియ్యాన్ని జోడించి ఇస్తూ తమ ప్రభుత్వమే ప్రజలకు ఆరు కేజీల బియ్యాన్ని అందిస్తున్నామని ప్రచారం చేయడానికి నిరసిస్తూ కొల్లాపూర్ ఆర్డీఓకి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు కేజీల బియ్యాన్ని పంపిణీ చేసినట్లయితే మరి కేంద్రం నుండి వస్తున్న ఐదు కేజీల బియ్యం ఎక్కడ వెళ్తున్నాయని ప్రశ్నించారు. కేంద్రం ఇస్తున్న ఐదు కేజీలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఆరు కేజీలు కలుపుకొని ఒక్కో లబ్ధిదారునికి పదకొండు కేజీల బియ్యాన్ని ఇవ్వాలని, కానీ ప్రస్తుతం ప్రతి లబ్ధిదారునికి ఆరు కేజీలు ఇస్తున్నారని, దీనిపై రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు పదవీ కాలం ముగిసినా కూడా అన్ని కార్యక్రమాలు వారి ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి అని దీన్ని అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. పదవీ కాలం ముగిశాక అధికారులే ప్రభుత్వ కార్యకలాపాలు కార్యక్రమాలు నిర్వహించాలని, కానీ ఇక్కడ దానికి భిన్నంగా నడుస్తుందని, ఇలాగే కొనసాగితే జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఆందోళన చేపడతామని అన్నారు.
గత పది రోజుల నుంచి గ్రామాలలో రేషన్ షాపుల దగ్గర ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్రారంభోత్సవాల హడావుడి ఎక్కువైంది. ఎందుకోసమంటే కేంద్ర కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ ప్రతి ఒక్కరికి రాష్ట్రంలోని గ్రామాల ప్రతి ఒక్కరి మనిషికి ఆరు కిలోల బియ్యం ఇస్తుంది. ఈ ఆరు కిలోల బియ్యంలో కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ ఐదు కిలోలు ఇస్తుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ఒక్క కిలో ఇస్తుంది. ఒక్క కిలో ఇస్తున్నారు కాబట్టి వీళ్ళు హడావుడి చేయడం కరెక్టే. అంటే ఒక్క కిలోకే హడావుడి చేస్తున్నారు కాబట్టి వీళ్ళు వీళ్ళ పైన ఎందుకు హడావిడి చేస్తున్నారో, వీళ్ళ పైన రేషన్ షాపుల దగ్గర ప్రారంభోత్సవాలు చేస్తున్నారు కాబట్టి వీళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన చర్య తీసుకోవాలని ఈ రోజు ఆర్టీఓ ఆర్టీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద చర్యలు తీసుకొని ఎడలో సంబంధిత అధికారులపై జిల్లా కలెక్టర్ గారికి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఫిర్యాదు చేస్తాము. అదేవిధంగా గ్రామాలలో ఉన్న రేషన్ షాపుల దగ్గర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం బోర్డు మీదనేమో ప్రతి మనిషికి ఐదు కిలోల బియ్యము ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ బోర్డు మీదనేమో ఒక మనిషికి ఆరు కిలోల బియ్యం ఉంది. అంటే ఇద్దరు కలిసి పదకొండు కిలోల బియ్యము ఒక ఒక మనిషికి ఇవ్వాలి. ఇవ్వక ఇవ్వలేని ఎడలో ఆ బోర్డును సరిచేయాలి. అదేవిధంగా రాష్ట్రంలో నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నగారు మాట్లాడుతున్నారు, కేంద్ర ప్రభుత్వము దొడ్డు బియ్యం ఇస్తుంది కానీ మేము సన్న బియ్యం ఇస్తున్నామని మాట్లాడుతున్నాడు. అయ్యా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు సన్న బియ్యం ఇస్తే దొడ్డు బియ్యం, కేంద్రం ఇచ్చే దొడ్డు బియ్యం ఎక్కడికి పోతున్నాయి? మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం మర్చిపోయిండో తెలియదు కానీ ఆయన సన్న బియ్యం ఇస్తున్నాం అని చెప్పినప్పుడు దొడ్డు దొడ్డు బియ్యం ఎక్కడ పోయినో చెప్పాలి కదా. అందుకోసమే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఎవరి వారి దీంట్లో బియ్యం రేషన్ షాపుల బియ్యంలో ఎవరి వాటా ఎంత ఉందో మీరు తేల్చాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మొన్న కాంగ్రెస్ సమావేశాలు జరిగినాయి. మొన్న కాంగ్రెస్ సమావేశాల్లో రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో ఈ బీజేపీ పార్టీని రానియమని చెప్తున్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు వచ్చిన తర్వాతనే రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఎక్కువ సీట్లు గెలుస్తుంది, అది మీరు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మీరు హైదరాబాద్ లో ఎమ్మెల్సీ అభ్యర్థిని నిలబెట్టలేకపోతున్నాడు. అయ్యా బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ పొత్తా మీరు పోలికనా? బీజేపీ పార్టీకి మీ పార్టీలకు పోలికనా? మీరు ఒక బీఆర్ఎస్ పార్టీ ఏమో ఎమ్మెల్సీ ఎలక్షన్ లో అభ్యర్థిని నిలబెట్టలేకపోయింది, మీరేమో ఇప్పుడు హైదరాబాద్ ఎలక్షన్ లో అభ్యర్థిని నిలబెట్టలేకపోతున్నారు. మీకు మాకు పోటీ ఏంది? మీకు మాకు పోలికేంది? మీరు మీరు నీవు రాహుల్ గాంధీ ఎక్కడ పోయి ప్రచారం చేసినా ఆ రాష్ట్రాలను సంకనాగిపోతున్నాయి. ఉన్నది ఒకటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. రేపు జరగబోయే ఎలక్షన్లలో తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ సంకనాగిపోతుంది. మీరు అని మేము కొల్లాపూర్ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము.
లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో అట్టహాసంగా ఈ యొక్క రేషన్ బియ్యం పంపిణీ అయితే చాలా చేసుకోవాల్సిన ప్రచారం కంటే అత్యధికంగా చేసుకున్నది. ఎలాంటి అర్హత లేకున్నా గ్రామాల్లో ఎలాంటి ప్రోటోకాల్ లేకున్నా కానీ కేవలం అధికారులు అధికారులు ఇవ్వాల్సినటువంటి రేషన్ బియ్యం సన్న బియ్యం పంపిణీలో గ్రామాల్లో కాంగ్రెస్ కార్యకర్తలు పంపిణీ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా మేము బీజేపీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ఆర్డీఓ గారికి బీజేపీ తరఫున వారికి వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వారి మీద ఫిర్యాదు చేయడం జరిగింది. గ్రామాల్లో ఈరోజు చూసినట్లయితే సర్పంచ్ పదవులు పోయినాయి, దాని పదవీ కాలం పూర్తయింది, జెడ్పీటీసీల పదవీ కాలం పూర్తయిపోయింది, అదేవిధంగా కౌన్సిలర్ల పదవీ కాలం పూర్తయిపోయింది. అయినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా ఏ ఎలాంటి అధికారిక హోదా లేకున్నప్పటికీ కూడా వీళ్ళకు ఆ విధంగా చేయమని చెప్పి మరి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు చెప్పిందా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందా, వీళ్ళకు ఏ రకంగా చెప్పిందని చెప్పి వాళ్ళు ఈరోజు అధికారికంగా రేషన్ షాప్లో పోయి బియ్యం పంపిణీ చేసిండ్రు. ఈ సన్న బియ్యం పంపిణీలో కేంద్రం వాటా వచ్చేసి ఐదు కేజీల బియ్యం ఇవ్వడానికి కేంద్రం ముందరకు వచ్చింది, దానికి సంబంధించినటువంటి ధర చెల్లిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఒక కేజీ మాత్రమే. ఇప్పటిదాకా అన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఆరు కేజీలు పంపిణీ చేస్తున్నప్పుడు కేంద్రం కేంద్రం కూడా ఐదు ఇస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పదకొండు కేజీల బియ్యం రావాలి. పదకొండు కేజీల బియ్యం అన్నప్పుడు ఇప్పుడు ఎక్కడ లోపం జరుగుతుంది? మరి ప్రతి లబ్ధిదారునికి పదకొండు కేజీల బియ్యం రావాల్సిన సందర్భంలో కేవలం ఐదు కేజీల ఆరు కేజీల బియ్యమే వస్తున్నాయి. మరి మరి దీని విషయంలో మేము క్లారిటీ తీసుకోవాలని చెప్పి ఈరోజు ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. మరి లబ్ధిదారులకు పదకొండు కేజీల బియ్యం ఇస్తారా లేకపోతే ఆరు కేజీల బియ్యం ఇస్తారా? దీనిలో మళ్ళీ కేంద్రం వాటా ఐదు కేజీల బియ్యం ఉంది, దీని మళ్ళీ ఈ వాటా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంతో తెలుసుకోవడానికి ఈ సందర్భంగా మేము ఇక్కడ రావడం జరిగింది. మేము బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నది ఏంటంటే కాంగ్రెస్ నాయకుల మీద ఎవరైతే అధికారిక హోదా లేకున్నా కూడా, అధికారులు ఉన్నా కూడా వాళ్ళని పక్కన పెట్టి వీళ్ళు వచ్చి రేషన్ షాపులు వచ్చి బియ్యం పంపిణీ చేసిండ్రు. వాళ్ళ వీళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి దీని విషయంలో రాబోయే కాలంలో మరింత ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పి బీజేపీ పట్టణ కమిటీ నుంచి మేము వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం.
పది రోజుల నుండి గ్రామ గ్రామాన పెద్ద పండుగ చేసుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ మేమే ఇస్తున్నాం ఆరు కేజీల బియ్యం అని తొడలు కొట్టుకుంటున్నారు. కానీ కేంద్రం ఎంత ఇస్తుంది వాటా, రాష్ట్రం ఎంత ఇస్తుందని తెలియని మూర్ఖత్వంలో కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. గ్రామాల్లో వార్డు నెంబర్ కాదు, ఒక కార్యకర్త ఉంటే ఆ కార్యకర్తను పిలిచి టెంకాయ కొట్టించి ఓపెనింగ్ చేస్తున్నారు. అయ్యా అధికారులు ఏం చేస్తున్నారు? లక్షల లక్షల జీతాలు తినుకుంటూ అధికారులు ఖచ్చితంగా వాళ్ళని పక్కకు దబ్బి ఏ అధికార ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడు లేడు, సర్పంచులు అయిపోయినాయి, ఉప సర్పంచులు అయిపోయినాయి, ఎంటీసీ అయిపోయినాయి. లేని పక్షంలో అధికారులు కంపల్సరీ అధికారులు పోయి ఓపెనింగ్ చేయాలి. గవర్నమెంట్ కార్యక్రమాలు సొంతంగా చేసుకుంటూ మేము ఇస్తున్నామని తొడలు కొట్టుకుంటూ ఉంటుండ్రు. అటు దానికి అధికారులు ఏం చేస్తున్నట్టు? అధికారులు కానీ దాని మీద చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాం. ఖచ్చితంగా దాని మీద ఖచ్చితంగా పోరాడతాం.
Audio Jungle.